ఈ సృష్టి అంతా నడిపే శక్తి ఏమిటి?
ఆ శక్తే, పరమాత్మ శక్తే, అందరిలో ఉన్న శక్తే. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను చూడండి, ఐంకార హ్రీంకార రహస్యయుక్త శ్రీంకార గూఢార్థ మహావిభూత్యై ఓంకార మర్మం ప్రతిపాదనీభ్యాం నమో నమ శ్రీ గురుపాదుకాభ్యాం. ఇక్కడ మా గురువే ఎక్కువ, మా మాదే మా సిద్ధాంతమే గొప్పది అని అనుకుంటారే చూడండి. దానికి ఏమిటంటే ఇక్కడ ప్రతిపాదనీభ్యాం, గురువుల పాదాలు, వాళ్ళ గురువు వాళ్ళకి ఎక్కువే. తాగని వీధిలో దన్ తందనాలాడని నా గురువు ఘనుడే నా పాలి దైవమే, ఆ భావం ఎవరికుంటే వాళ్ళు ఉద్ధరింపబడతారు. ఇక్కడ ప్రతి పాదం కూడా నా గురువు పాదాలే, అంటే మనుషులవే కాదు, అన్నిటిలో నేనే ఉన్నాను, అంతటా నేనే ఉన్నాను అని చెప్తున్నాడు ఆయన. అంతటా ఉన్నది నేనే, ఇంకేమీ లేదు ఇక్కడ. కరెంటు ఉంటే ఏ విధంగా అయితే కరెంటుతో పనిచేసేటువంటి ఆ బల్బులే కావచ్చు, మైకులే కావచ్చు, ఏవైనా కావచ్చు, అవన్నీ ఎలాగైతే పనిచేస్తున్నాయో
ఆ కరెంటు లేనప్పుడు ఎట్లాగైతే పనిచేయవో
<laughs> ఆ విధంగా కరెంటు, ఆ కరెంటు లేకుండా పోదు, ఈ కరెంటు పోతుంది కానీ ఒకప్పుడు ఈ కరెంటు లేదు కదా, కానీ ఆ కరెంటు లేకుండా పోలేదు.
లేదు.
ఆయన కృష్ణుడికి, అర్జునుడికి కృష్ణుడు చెప్పున్నాడు, నేను నువ్వు ఇద్దరం కూడా ఎప్పటికీ ఉన్నవాళ్ళమే, సనాతనులం, ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళము, సూర్యుడి కన్నా కూడా ముందు వాళ్ళమే. అదేంటది, మొన్న మొన్నటి వాడివి కదా నువ్వు, మహా నీకంటే నేను కొద్దిగా చిన్న కావచ్చు, అదెలాగవుతుంది అని అడిగితే ఆయన చెప్పాడు, సనాతనం ఎప్పటి నుంచో, సృష్టి నుంచి ఆయన ఉన్నవాడు, సృష్టించినవాడు, ఆ సృష్టితో ప్రారంభమైనవి తర్వాత అన్నమాట. ఆయనలో నుండి వచ్చినటువంటివి ఇవన్నీ కూడా.
అసలు సత్య సనాతన ధర్మం అంటే ఏంటి?
సత్యం అనేది శాశ్వతమైనది అర్థం. సత్యం అంటే శాశ్వతం, వచ్చిపోయేదాన్ని శాశ్వతం అనరు, అది అబద్ధం, అసత్యం అన్నమాట.
శాశ్వతం.
ఈ అందుకే ప్రకృతి మన కంటికి కనిపిస్తూ ఉంది, ఇది అసత్యం.
కనిపించినటువంటిది అదే సత్యం. ఈ సత్యాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడు చూడండి, మోక్షం మోక్షం అంటున్నారా? అయితే మోక్షాన్ని ఎలా సంపాదించాలి మనం, ఏ విధంగా సాధించాలంటే సత్య శోధన. శోధన వెతకడం. దేని ద్వారా వెతకాలా? చేతులతో కాళ్ళతో వెతికితే దొరుకుతుందా? కళ్ళతో వెతికితే దొరుకుతుందా? దొరకదు. రీసెర్చ్, శోధన,
సత్య సత్య శోధన ద్వారా సత్య సాధన.
సత్య శోధన లక్ష్య సాధన. దేన్నైతే లక్ష్యం పెట్టుకొని ఉన్నామో ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన తో చోటికి వెళ్ళాలా? మీరు హైదరాబాద్ నుండి వచ్చారు, మళ్ళీ అక్కడికి వెళ్తారా లేదా?
వెళ్తాం,
మధ్యలో ఎక్కడైనా ఉండిపోతారా?
ఉండవు.
ఉండకూడదు. ఉంటే మళ్ళీ అది కరెక్ట్ కాదనమాట. మీరు చేసే పని కరెక్ట్ అవ్వదు. మీరు ఎక్కడి నుండి వచ్చారో అక్కడికే చేరిపోవాలా. అలాగే ఈ సకల జీవరాశులు అన్నీ కూడా అక్కడ నుండి వచ్చినవే, ఆ పరమాత్మ మూల విరాట్ నుంచి వచ్చినవే. మూల విరాట్ కదలదు, అక్కడే ఉంటుంది. అక్కడ నుండి అవతారాలను పంపిస్తాడనమాట.